మామిడిలో మొదటి 2 స్ప్రేలు పూర్తి చేసుకొని మూడో స్ప్రేకి ఎలాంటి మందులు యూజ్ చేయాలని చెప్పేసి మన రైతులు చాలామంది కూడా అడుగుతున్నారు. అయితే మనం మొదటి 2 స్ప్రేలకి మన దగ్గర నుంచి చాలామంది రైతులు ఎక్సలెంట్ మరియు flower booster mixing oil use చేశారు. ఈ ఎక్సలెంట్ ఈ ఫ్లవర్ బూస్టర్ మిక్సింగ్ ఆయిల్ అనేది ఎక్కువ కాపు రావడానికి, పూత పిందె పడటానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. తర్వాత మనము ఈ వచ్చిన పూతని పిందె సెట్టింగ్ అవ్వటానికి మరియు మంచి ఎక్కడైనా కొన్ని కొమ్మలు కనుక ఆ పూత బయటికి రాకపోతే ఆ పూత బయటికి రావటానికి పవర్ 10 మరియు ఎక్సలెంట్ని మనం సజెస్ట్ చేశాము. ఈ 2 స్ప్రేలు కూడా చాలామంది రైతులు, మనల్ని ఫాలో అయ్యే రైతులు చాలామంది కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు మూడో స్ప్రేగా ఏమి వాడాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ టైంలో తేనె మంచు పురుగు కానివ్వండి, లేదా తెల్లదోమ పచ్చదోమ కానివ్వండి, లేదా పేనుబంక కానివ్వండి, ఇలాంటి సమస్యలు, చెట్టు ఆఖరి భాగాలు నల్లగా మాడిపోవటము లేదా ఒక బంక లాంటి పదార్థంతో చెట్టు అంతా కలిగి ఉండటం, ఇలాంటివి మనం చూస్తుంటాం. దీని నుంచి కనుక మనం బయటపడాలి అనుకుంటే కనుక మనం అక్టారా టెక్నికల్ని మనం సజెస్ట్ చేస్తున్నాము. మనం కాన్ఫిడార్లో ఇది హైడోస్ అన్నట్టు ఇమిడాక్లోరోఫైడ్ హైడోసు సేమియా రూపంలో అంటే పౌడర్ ఫార్ములేషన్లో వస్తుంది. ఈ అక్టారా దాంతోపాటు మనం ఇచ్చే వేరే నోటిని కలిపి కనుక కొట్టుకోగలిగినట్టయితే ఈ మూడో స్ప్రేకి ఈ తేనె మంచు పురుగు నుంచి, తెల్లదోమ పచ్చదోమ నుంచి మరియు పేనుబంక నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడో స్ప్రేకి 1 కేజీ ప్యాకింగ్లో మనకి అక్టారా వస్తుంది. ఈ అక్టారాను దాంతోపాటు నోటిన్ కాంబినేషన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మూడో స్ప్రేగా దీన్ని యూజ్ చేసుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుంది.